Hi friends, welcome back to our channel Ismart Uma talks. మేషరాశి వాళ్ళకి డిసెంబర్ 3, 4, 5, 6 తారీఖుల్లో వచ్చేసి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో మీరు చివరి దాకా చూస్తే అసలు మంచి ఏంటి చెడు ఏంటి అనేది మీకు పూర్తిగా అర్థమైద్ది. ముందుగా మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఒక స్త్రీ కారణంగా ఒక అద్భుతం అనేది జరగబోతుంది. అంటే అది మంచా చెడా అనేది నేను పూర్తిగా మీకు చెప్తాను. మేషరాశి వాళ్ళది ఏంటంటే రాశి పరంగా వచ్చేటప్పటికి మొట్టమొదటి రాశి, ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వాళ్ళకి ఈ 3 రోజుల్లో అంటే మనం చెప్పుకున్న ప్రకారం 4 రోజుల్లో కూడా 3 రోజుల్లో బాగా మంచిగా జరగబోతుంది. కానీ ఒక రోజు వచ్చేటప్పటికి కొంచెం సమస్య అనేది రాబోతుంది. ఆ సమస్య నుంచి బయటపడటానికి కూడా ఏం చేయాలనేది నేను ఒక మంచి పరిహారం అనేది మీకు చెప్తాను. అది చేసుకున్నట్లయితే ఆ సమస్య మీ దగ్గరకు రాకుండా దాన్ని మీరు ముందుగానే తొలగించుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వ్యక్తిగతంగా అంటే చెప్తున్నామని కాదండి, వ్యక్తిగతంగా వాళ్ళు చాలా మంచి వాళ్ళు. మేషరాశి వాళ్ళు చాలా అంటే అమాయకంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. తెలివితేటలు ఉన్నప్పటికీ వీళ్ళల్లో అమాయకత్వం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి మేషం అంటే ఏంటి? మేక. ఆ మేక అనేది ఎంత అమాయకంగా ఉంటుంది, ఎంతగా నమ్ముతుంది జనాన్ని. అట్లాగే ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే జనాన్ని బాగా నమ్ముతారనమాట. వీళ్ళు అంటే మంచి మనస్తత్వంతో వీళ్ళు ఎలాగైతే అందరి మంచిని ఆలోచిస్తూ ఉంటారో అలాగే వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు కూడా అలాగే మంచిగా ఉంటారని చెప్పేసేసి వీళ్ళు జనాన్ని ఎక్కువగా నమ్మటం అనేది జరుగుతుంది. దానివల్ల వీళ్ళకి ఈ లైఫ్లో కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కానీ వీళ్ళు వచ్చేటప్పటికి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట. వీళ్ళల్లో ఏంటంటే చూడంగానే ఒక ముఖంలో వచ్చేటప్పటికి ఒక మంచి లక్ష్మీ కళ అనేది ఉట్టి పడతా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి కష్టాలు అనేవి కూడా చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళకేంటంటే లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తా వీళ్ళు అనుకున్నటువంటి టార్గెట్స్ని రీచ్ అవుతూ ఉంటారు. చాలా సమస్యలు అంటే వీళ్ళకి సుఖాల కన్నా కూడా కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి ఆ 3 అంతకు ముందల రోజులతో పోల్చుకుంటే 3 రోజులు వచ్చేటప్పటికి చాలా హ్యాపీగా ఉంటారని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీళ్ళు యాక్టివ్గా పనులన్నీ కూడా గబాగబా చేసుకోవటం, ఈ 3 రోజుల్లో ఎక్కడా కూడా విరామం అనేది తీసుకోకుండా ప్రతి పనిలో కూడా చాలా యాక్టివ్గా ఉంటా ఉంటారు. పనులు అనుకున్న టయానికి చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇంకా కొంచెం ముందుగానే పూర్తి చేసుకొని వాళ్ళు చేయాల్సిన పని కన్నా కూడా ఎక్కువగా చేసుకొని సాటిస్ఫై అనేది అవ్వగలుగుతారు. ఈ మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికి కోపం అనేది కూడా కొంచెం ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచితనం ఉన్న వాళ్ళకి కోపం అనేది ఎక్కువగా వస్తుంది. తెలివిగా అంటే మనసులో దుర్మార్గము ఇట్లా ఉంటుంది చూడండి, బాగా తెలివిగల్లోళ్ళు ఉంటారు. వాళ్ళకు కోపం రాదు. వాళ్ళు ఎలా ఉంటారంటే నవ్వుతా నవ్వుతానే తడిగుడ్డలతో గొంతు కోసేస్తూ ఉంటారు. మహాముదుర్లు. నవ్వే వాళ్ళని ఏంటంటే చాలాగా మనం అంచనా వేసుకోవాలన్నమాట. వాళ్ళ తెలివితేటలు ఏంటంటే ఒక రేంజ్లో ఉంటాయి, అవి ఎవ్వరికి వాళ్ళు అందరూ అనమాట. చాలా తెలివిగా ఉండి చెయ్యాల్సింది చేసేస్తారు. ఏది నవ్వుతా నవ్వుతానే గొంతు కోసేస్తారు, అంత దుర్మార్గంగా ఉంటారు. కానీ ఈ మేషరాశి వాళ్ళు అలా ఉండరు. వీళ్ళకి ఏంటంటే మనసులో ఎటువంటి కల్మషం ఉండదు కాబట్టి వీళ్ళు నవ్వుతా అంటే కోపం అనేది కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అట్లా ఎప్పుడైనా సరే మన మీద ఎవరైనా కోపపడుతున్నారు అని అంటే వాళ్ళని మీరు నమ్మొచ్చు. వాళ్ళకి మనసులో ఇక ఏమీ ఉండదు కాబట్టే వాళ్ళు అంతగా మనసులో వాళ్ళకి ఎటువంటి దుర్మార్గము కల్మషం ఉండదు కాబట్టి వాళ్ళు అట్లాగా కోపం అనేది చూపిస్తూ ఉంటారు. అట్లా ప్రతిసారి కోపం లేకుండా పెద్ద పెద్ద విషయాలకు కూడా సైలెంట్గా ఉంటున్నారంటే అలాంటి వాళ్ళని చూసి మీరు కొంచెం ఆలోచించాలన్నమాట. వాళ్ళు ముదురులు అయితే అలా ఉంటారు. కానీ మేషరాశి వాళ్ళకి కోపం కూడా చాలా ఎక్కువ, ఓర్పుగా ఉన్నంతసేపు ఉంటారు. వీళ్ళకి వ్యతిరేకంగా ఎవరన్నా ఏదైనా చేస్తే మాత్రం వీళ్ళు తట్టుకోలేరు, భరించలేరు. వీళ్ళ వెనకమాల ఏంటంటే చాడీలు చెప్పుకోవటం, వీళ్ళ ముందర చక్కగా నవ్వుతా మాట్లాడి వీళ్ళ వెనక్కి తిరగంగానే వీళ్ళ మీద చాడీలు చెప్పుకొని రకరకాల నిందలు వేస్తూ ఉంటారు. అవి వీళ్ళకి తెలిస్తే వీళ్ళ మనసు ఏంటంటే ముక్కలైపోయిద్ది అనమాట. వామ్మో జనం ఇంత భయంకరంగా ఉన్నారని చెప్పేసేసి చాలా బాధపడతారు వీళ్ళు. ఛీ అసలు ఎవరిని నమ్మకూడదు అని చెప్పేసేసి ఒక విరక్తి అనేది వీళ్ళకి వచ్చిద్ది అనమాట. కాబట్టి మేషరాశి వాళ్ళతో మంచితనంగా ఉంటే వీళ్ళు చాలా మంచి వాళ్ళు అనమాట. ఇట్లాంటి వాళ్ళతో స్నేహం అనేది నిజంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళకి వచ్చేటప్పటికి 3వ తారీఖు ఎలా ఉంది అని అంటే వీళ్ళకి ఒక స్త్రీ కారణంగా వచ్చేటప్పటికి కొంచెము ఆ డబ్బు పరంగా అవకాశం అనేది కల్పిస్తుంది. అంటే అది తల్లి రూపంలో అవ్వచ్చు, లేదా భార్య రూపంలో అవ్వచ్చు, లేదా ఏదన్నా రిలేషన్స్లో ఎట్లా అవ్వచ్చు. వాళ్ళకేంటంటే కొంచెం మీరు ఒక స్త్రీ పరంగా ఏదన్నా గతంలో ఏదన్నా బిజినెస్ పరంగా కానీ ఏదన్నా డబ్బు అడిగి ఉంటే అలా ఆ పరంగా మీకు డబ్బు వచ్చేటటువంటి అవకాశం అనేది అందబోతుంది. అట్లా అంటే ఇప్పుడు మీ తల్లి తరపున ఉందనుకోండి, మీ తల్లి తరపున ఏదన్నా ఆస్తులు ఉంటే మీకు రావటము, లేదా భార్యకి సంబంధించినటువంటిది ఏదన్నా ఆస్తులు ఏదన్నా కలిసి రావటము, వాళ్ళు ఇవ్వాలి అని అనుకున్న దానికన్నా కూడా కొంచెం ఎక్కువగా ఇవ్వటము, ఏదన్నా బంగారం రూపంలో కానీ ఇట్లా ఏదో ఒకటి, లేకపోతే ఏదన్నా రిలేషన్స్లో వాళ్ళు ఏదన్నా మీకు హెల్ప్ చేయటము, ఫ్రెండ్స్ రూపంలో ఎవరన్నా అట్లా హెల్ప్ చేయటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మేషరాశి వాళ్ళకి డబ్బు పరంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. మీరు ఏదన్నా బిజినెస్ చేసుకోవాలన్నా ఏది చేయాలన్నా కూడా మీరు ఇబ్బంది అనేది గతంలో పడున్నారు, కానీ ఆ ఇబ్బంది నుంచి మీకైతే బయటపడేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇక మీరు చక్కగా బిజినెస్ అనేది అనుభవంతో చేసుకుంటే మీరు లైఫ్లో మంచిగా ఎదగగలుగుతారు. మీకు కష్టపడేటటువంటి మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు మంచి వాళ్ళు కాబట్టి మీకు ఆ దైవానుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వీళ్ళకి వచ్చేటప్పటికి 4వ తారీఖు ఎలా ఉంది అని అంటే ఇక వీళ్ళు కొంచెం ఏదన్నా దైవ దర్శనానికి వెళ్ళాలి అని అనుకుంటారు. ముందు ఉదయం లేచిన కాడి నుంచి కొంచెం మైండ్ అంతా గందరగోళంగా ఉంటుంది. పనులన్నీ కూడా కొంచెం ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి. ఆ రోజు చేయాల్సినటువంటి పనులు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఉదయం పూట కొంచెం నిద్ర మంచం మీద కొంచెం మనసు ఒక రకంగా అనిపించినా తర్వాత యాక్టివ్గా పనుల్లో ముందుకెళ్ళగలుగుతారు. మధ్యాహ్నం దాకా బాగా బిజీగా ఉంటారనమాట. మధ్యాహ్నం పూట కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసేసి అనుకుంటారు. ఇక మళ్ళీ తర్వాత సాయంత్రం నుంచి మళ్ళీ కొంచెం బిజీ అవుతారు. అట్లా మీకు డబ్బు పరంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. మీరు కష్టపడి పనిచేస్తారు కాబట్టి మీరు పని చేసే కాడ కూడా మీకు బాగా కలిసి వచ్చి, అంటే ఒక రూపాయి అనుకున్న కాడ ఇంకో 2 రూపాయలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు చేసే కాడ మీ కష్టాన్ని గుర్తించి మిమ్మల్ని జనం పొగడటం అనేది కూడా జరుగుతుంది. అంటే మీకు అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి పొగుడుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం తేలిగ్గా తీసేసి మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి కష్టాలు ఏంటంటే ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమో అంత సాఫ్ట్గా ఉన్నట్లు ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ధైర్యంగా ఉండటం అనేది మీరు చేయాల్సినటువంటి పని. పైకి ధైర్యంగా కనిపిస్తారు కానీ లోపల ఎక్కడో మీకు కొంచెం భయం అనేది ఉంటుంది. ఆ భయాన్ని కూడా తీసి పోవాలి, పూర్తిగా మానసికంగా ధైర్యంగా ఉండాలి అని అంటే మీరు దేవుడికి సంబంధించి చక్కగా ఏదన్నా దేవాలయాలకు వెళ్తాము, ఇంట్లో దీపారాధన చేసుకోవటం ఇలాంటివి చేసుకోవటం వలన మీకు బాగా కలిసి వచ్చిద్ది. ఇక 5వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే ప్రేమించుకునే వాళ్ళ పరంగా, అంటే భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమించుకునే వాళ్ళ పరంగా అవ్వచ్చు, అంటే అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఏంటంటే కొంచెం ఆ అమ్మాయి తరపు నుంచి కొంచెం ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. అంటే భార్య తరపున లేకపోతే ఇష్టపడే అమ్మాయి తరపు నుంచి కొంచెం ఇబ్బంది, మాటి మాటికి చీటికి మాటికి గొడవలు పెట్టుకోవటము, మనశ్శాంతి లేకుండా చేయటము, ఇట్లాంటివి కొంచెం టార్చర్ అనేది ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఎంత చెప్పినా కూడా మీరు ప్రేమతో చాలా మార్చుకుందామని చెప్పి ట్రై చేస్తారు కానీ అవతల నుంచి మంచిగా రెస్పాన్స్ అనేది రాక కొంచెం మీరు మానసికంగా ఇబ్బంది పడతారు. కానీ మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడేటటువంటి మనిషి కాటాన ఆ మనిషిని మీరు వదులుకోలేక మీరు నలిగిపోతూ ఉంటారు. ఎప్పుడు మారిద్దా అని చెప్పేసేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. కానీ వాళ్ళు మీ విలువ తెలుసుకొని మీ ఓర్పుతో మీ ఓర్పుని నేర్పుని గమనించి నిజమైన ప్రేమ మీది అని అర్థం చేసుకొని వాళ్ళు మారి మీతో సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. అలాగే మీరు ఫ్యామిలీతో కూడా మంచిగా టైం స్పెండ్ చేయటం అనేది కూడా జరుగుతుంది. అంటే సరదాగా బయటికి వెళ్తాము, కాస్త సరదాగా వాళ్ళతో ఫ్యామిలీతో భార్య పిల్లలతో లేదా భర్త పిల్లలతో టైం స్పెండ్ చేయటము ఇలాంటివి చేసి కాస్త మీకు ఉన్నటువంటి ఒత్తిడి నుంచి రిలాక్స్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టుకోవాలి. మీరు సమయానికి తింటా సమయానికి నిద్రపోతూ ఉంటే మీకు అనారోగ్య సమస్యల నుంచి ఇబ్బంది పడకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే ఏంటంటే మీకు కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
ఇక మీకు వచ్చేటప్పటికి 6వ తారీఖు ఎలా ఉంది అని అంటే ఒక స్త్రీ మూలాన మీకు మంచి అనేది జరగబోతుందని చెప్పాను. కానీ అది ఇంకో స్త్రీ మూలాన అంటే మీరు మీ మంచితనాన్ని అవకాశంగా ఉపయోగించుకొని కొంతమంది ఏంటంటే మీతో రాంగుగా మాట్లాడటము, రాంగుగా మీ నుంచి డబ్బు ఎక్స్పెక్ట్ చేయటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి లేకుండా ఉండాలి అని అంటే ఎవరు ఎవరు ఏ ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అనేది మీరు అర్థం చేసుకొని వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీకు చాలా మంచి జరుగుతుంది. లేకపోతే మీ కుటుంబంలో రకరకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కొంతమంది ఏంటంటే డబ్బు కోసం మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు ముందుగానే పసిగట్టి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా ఉంటే మీరు చాలా సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏంటంటే మీ దగ్గరే డబ్బు తీసుకొని మళ్ళీ మీ మీద నిందలు వేసేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మకుండా అంటే బయట మాట్లాడుతున్న ఫ్రెండ్స్ తోటి వాళ్ళల్లో ఎవరు మంచి వాళ్ళ, ఎవరు కాదా, ఎవరు డబ్బు మనుషులా కాదా అని మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఫ్రెండ్స్ని కూడా గుడ్డిగా నమ్మి ప్రతి పర్సనల్ విషయాలు కొంచెం మీరు షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాంటివి చేసుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళు విన్నంతసేపు విని వాళ్ళు మిమ్మల్ని తర్వాత మోసం చేసి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మీరు గుడ్డిగా నమ్మి ప్రతి విషయాన్ని అందరికీ చెప్పొద్దు. ఏదన్నా ఉంటే మీ ఫ్యామిలీలో మెంబర్స్తో, అంటే మీ భార్య పిల్లలతో, లేకపోతే మీ భర్త పిల్లలతో, మీ పేరెంట్స్ తోట చెప్పుకొని ఆ సమస్య నుంచి బయటపడటానికి దారి అట్లా ఆలోచించండి. కానీ బయట వాళ్ళు ఎప్పుడైనా బయట వాళ్ళే, మన వాళ్ళు కాదు. ఎందుకంటే మనకి రక్త సంబంధాల్లోనే ప్రేమలు శ్రద్ధలు అనేవి ఉంటల్లా. మనం బాగుపడుతుంటే మన తోడబుట్టిన వాళ్ళే మన నాశనాన్ని కోరుకునేటటువంటి రోజులు ఇవి. ఇక అలాంటిది ఎవరో బయట వాళ్ళకి మన మీద ఎందుకు ఉంటుంది? కాబట్టి అది కూడా మీరు గమనించి జనాన్ని పూర్తిగా నమ్మొద్దు. అలా నమ్మితే ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. అలాగే మీరేంటంటే కొంచెం దిష్టి తీసేసుకోవటం, అంటే మీ ఇంటి మీద కొంచెం దిష్టి, మీ మీద కూడా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ దిష్టి నుంచి మీరు బయటపడాలి అని అంటే దీపం వెలిగించుకునేటప్పుడు, అంటే ఇంటి మీద దిష్టి అవన్నీ దోషాలు నెగిటివిటీ పోవాలంటే దీపంలో 2 లవంగాలు వేసుకొని వెలిగించుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ పోతుంది. అలాగే మీరు కూడా ఏంటంటే కాస్త ఏదన్నా కాస్త రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసేసుకోవటము, ఇలాంటివి కొన్ని చిన్న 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 పరిహారాలు, ఎండుమిర్చితోటి రాళ్ళ ఉప్పుతోటి ఇవి కలిపి దిష్టి తీసేసుకోవటం, మీ పెద్దవాళ్ళ చేత తీపిచ్చుకోవటం, లేకపోతే మీకు మీరైనా తీసేసుకోవచ్చు. అవి తీసేసి కాలేటటువంటి నిప్పుల్లో వేస్తే ఆ దిష్టి అనేది చాలా వరకు పోయి మీకు ఈ మనశ్శాంతి అనేది కరువైంది కదా, అది పూర్తిగా మీకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంటుంది. అర్థమైంది కదా ఈ మేషరాశి వాళ్ళకి వచ్చేటప్పటికి 4 రోజులు ఎలా జరగబోతుంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.